హాయ్ అండి, ఇవాళ వడాపావ్ చేసుకుంటున్నాం. వడాపావ్ అంటే బయట దొరుకుతుందేమో, ఇంట్లో చేసుకోవడం కష్టమేమో అనుకుంటారు. చాలా ఈజీ. దానికి ఒక మిక్సీ గిన్నెలో వేయించుకున్న పల్లీలు ఒక కప్పు వేసుకొని అందులో ఒక స్పూన్ కారం, కొంచెం జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసేసి మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా చూసారు కదా. ఇప్పుడు నేను దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టుకొని ఇదే మిక్సీలో మనం గ్రీన్ చట్నీ కూడా రెడీ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం అల్లం ముక్క, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకొని మనం ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, కొంచెం ఇంగువ, కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటం అనేవాక ఉంచుకొని మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదండి గ్రీన్ చిల్లీస్ కొత్తిమీర పేస్ట్, ఆ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. చూసారు కదా చక్కగా వేగిపోయింది, పచ్చివాసన కూడా పోయి కమ్మగా వాసన వస్తుందండి. ఇందులో ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు ఒక 4 బంగాళదుంపలు వేసేసి బాగా కలుపుకోవాలి. మనం కలుపుకుంటుంటేనే అది చక్కగా మెత్తగా స్మాష్ ఒక ముద్దలాగా రెడీ అయిపోతుంది. అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మొత్తం ఒక ముద్దలాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా రెడీ అయిపోయిందండి. దీన్ని ఇంకా మనం పక్కన పెట్టేసుకోవచ్చు. చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పెట్టానండి. ఇది కాగేలోపు ఒక బౌల్లో శనగపిండి తీసుకొని ఒక్క 2 స్పూన్లు బియ్యపిండి వేసుకుంటే మనకి కరకరలాడుతూ వస్తుందన్నమాట. ఒక 2 స్పూన్లు బియ్యపిండి తీసుకుని అందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకు పకోడీ పిండి, బజ్జీ పిండి ఉంటుంది కదండి, అదే విధంగా కలుపుకోవాలి. గడ్డలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. మనకి ఇది బయట కొనుక్కోవటం అంటే ఎటువంటి ఆయిల్ వాడతారో తెలీదు అట్లా అని మనం అన్హెల్దీ అని చెప్పేసి చాలామంది తినడానికి ఇష్టపడరు. కానీ ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా గడ్డలు లేకుండా చక్కగా ఈ విధంగా కలిపేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బంగాళదుంప గ్రీన్ చట్నీ ముద్దని, దాన్ని మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. బాల్లా అయితే బాల్లా కానీ, వడలా కావాలనుకుంటే వడలా కానీ చేసుకొని ఈ పిండిలో ఒక్కసారి డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని, ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. ఈ విధంగా రెండు పక్కల తిప్పుకుంటూ చక్కగా ఎర్రగా అయ్యే వరకు మంచిగా వేయించుకోవాలి. ఈలోపు పచ్చిమిర్చికి కొంచెం ఘాటు పెట్టుకొని వేయించుకుంటే దీంట్లో నంచుకొని తినడానికి బాగుంటుందండి. బయట మనకు షాపుల్లో కానీ ఇది ఇస్తారనమాట ఖచ్చితంగా. ఇది వేగేలోపు మనం ఈ పచ్చిమిర్చికి కూడా ఘాటు పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఈ పావు అని చక్కగా వేగిపోయింది.
ఈ వడలన్నీ వేగిపోయినాయి కదా, ఇవన్నీ పక్కన పెట్టేసుకొని పచ్చిమిర్చి కూడా వేయించేసుకోవాలి. పచ్చిమిర్చి వేయించుకున్న తర్వాత మనకి శనగపిండి మిగిలి ఉంటుంది కదండి చివర్లో, దాన్ని మనం ఇందులో బూందీలాగా వేసుకున్నామంటే అది చక్కగా కరకరలాడుతూ వస్తుందన్నమాట. బాగుంటుంది తినటానికి. ఇందులోనే పెట్టిస్తారు మధ్యలో. నార్త్ సైడ్ ఈ రెసిపీ చాలా స్పెషల్ అండి. వాళ్ళు టిఫిన్లో ఇదే తింటారు, స్నాక్లో ఇదే తింటారు, వాళ్ళందరూ బాగా ఇష్టపడతారనమాట. మనకి ఇక్కడ బయట హోటల్స్లో, రెస్టారెంట్స్లో, బయట బండ్ల మీద చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది కదా వడాపావ్ అనేది. ఈ విధంగా చూసారు కదా, సన్నగా పకోడీలాగా వేసేసుకొని ఇది కరకరలాడుతూ ఉంటుంది. ఇది వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది పావు మనకి బయట దొరుకుతుంది కదండి, బన్ను పావు బాజీ వాళ్ళ దగ్గర దొరుకుతుంది, బయట సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుంది కదా. ఈ బన్ను తీసుకొని మధ్యలోకి ఇట్లా కట్ చేసుకోవాలండి. పూర్తిగా కట్ చేయకుండా కొంచెం ఉంచుకోవాలి. చూసారు కదా, మధ్యలో ఫస్ట్ మనం మిక్సీ పట్టుకున్న డ్రై పౌడర్ ఉంది కదండి పల్లీలది, ఆ పౌడర్ వేసుకొని అందులో ఒక వడ పెట్టేసి ఇట్లా పచ్చిమిర్చి పెట్టి ఇస్తారనమాట మనకు బండి దగ్గర అయితే. మనకి కొంచెం వడ అందులో సెట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఇట్లాగా హాఫ్కి కట్ చేసి మధ్యలో కొంచెం తీసేసుకోండి పావులో నుంచి. అది తీసేసుకొని అందులో వడ సెట్ చేసుకుంటే చక్కగా సెట్ అయిపోతుందండి. తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా సెట్ అయిపోయిందో. ఈ విధంగా పెట్టుకోవచ్చండి. చెప్పాను కదా, గ్రీన్ చిల్లీ నంచుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికి ఇంకెటువంటి చట్నీలు కానీ సాస్ కానీ అవసరం ఉండదు. తప్పకుండా ట్రై చేయండి.